ప్రియమైన సోదరులారా, దేవుని యొక్క శాంతి శుభాలు మనందరి జీవితాలపై వర్షించుగాక. పవిత్రమైన ఈ యొక్క కార్యక్రమంలో నేను మీ ముందు సనాతన ధర్మం ప్రకారంగా ఒక ప్రతిమలో సృష్టికర్త అయిన దేవుణ్ణి చూడొచ్చా, ఇది వేదం అనుమతిస్తుందా, భగవద్గీత కానీ వేదం కానీ సృష్టికర్త అయిన భగవంతుణ్ణి ఎలా చూడమంటుంది అనే విషయాన్ని నేను చెప్పదలిసాను. ఎందుకంటే వేదజ్ఞానం అంటేనే మనిషిని అజ్ఞానం నుంచి విజ్ఞానంలోకి నడిపేది అని అర్థం. ఎప్పుడైతే ఒక మనిషి ధర్మాన్ని ధరిస్తాడో అప్పుడు ఉన్నతమైన పరిపూర్ణుడుగా పరిగణించబడతాడు. మేము ధర్మాన్ని ఫాలో అవుతున్నాము లేదా ధర్మాన్ని చూసుకుంటున్నాము, ధర్మం ప్రకారంగా మేము చేసుకుంటున్నాము అని చాలామంది అంటున్నారు. వాస్తవానికి వేదాలలో సృష్టికర్త అయిన భగవంతుణ్ణి ఏమని నిర్దిష్టంగా చూడమంటుంది, ఏమని వేదం ఆజ్ఞాపిస్తుంది అనే విషయాన్ని మనం చూసినట్టయితే యజుర్వేదము 22వ అధ్యాయము 3వ మంత్రంలో సృష్టికర్త అయిన ఆ భగవంతుడు శరీరధారిగా వస్తాడు అనే ఆలోచన కూడా మీరు చేయకూడదు అంటుంది. ఎందుకంటే సృష్టికర్త అయిన ఆ భగవంతుడు ఈ సృష్టిలో దేహధారణ చెయ్యడు అనే విషయం ఉంది అక్కడ. దేహధారణ చెయ్యడు అంటే వాస్తవానికి సృష్టికర్త అయిన భగవంతుడు సర్వమానవుల్ని పుట్టించేవాడు, సర్వమానవులి అక్కర తీర్చేవాడు, సర్వమానవుల యొక్క ఆయుష్ను పొడిగించేవాడు, ఆయుష్నిచ్చేవాడు తప్ప మానవ బలహీనతలు అనేది ఆ భగవంతుడికి ఉండవండి. ఈ విషయం భక్తుడు తెలిసినప్పుడు భక్తుడు తన అజ్ఞానాన్ని విడనాడి విజ్ఞానంలోకి వస్తాడు. అందుకే భగవద్గీత 9వ అధ్యాయము 4వ శ్లోకాన్ని చూసినప్పుడు ఈ సమస్త జగత్తు అవ్యక్తకు నాచే వ్యాపించబడి ఉన్నది, ఈ జగత్తులో నేను లేను అన్నాడు. ఈ జగత్తులో ఉన్నవారంతా కూడా నా మీద ఆధారపడి ఉన్నారు, జగత్తంతా నేను సృష్టించాను తప్ప జగత్తులో ఏ వస్తువుతో కూడా నన్ను పోల్చవద్దు. ఎందుకు అలాగా అంటే ఈ విశ్వం యావత్తు కూడా సృష్టించిన భగవంతుణ్ణి, దాని గొప్పతనాన్ని, దాని ఘనతని సాటి చెప్తుంది. కాబట్టి సృష్టికర్త అయిన ఆ భగవంతుణ్ణి ఎలా చూడాలి అంటే అవ్యక్తుడిగా, అజన్ముడిగా, అవినాశిగా చూడాలి తప్ప, లేదండి నేను దేంట్లో పడితే దాన్ని చూస్తాను, మాకు ధర్మం ఇస్తున్న ఆ స్వేచ్ఛ అని అంటే వాస్తవానికి ధర్మం ఇలా చెప్పట్లేదండి. ధర్మం చెప్పే విషయం ఏంటంటే సృష్టించేవాడు భగవంతుడు, సృష్టి ఏదైతే ఉందో దాసుడు. ఎందుకంటే ఇది చాలా క్లారిటీగా మన వాళ్ళకి తెలియాలి.
సర్వ మానవులకి ఒకే ధర్మం ఉంటుంది. సర్వ మానవుల యొక్క ఎలాగైతే సృష్టి యొక్క సంబంధించిన ప్రతిదీ కూడా సృష్టికర్త అయిన ఆ భగవంతుడు, భాషలు వేరు కావచ్చు. ఇక్కడ పరమేశ్వర అన్న, అక్షర పరబ్రహ్మ అన్న, క్రైస్తవ పరిభాషలో యెహోవా అన్న, ముస్లిం పరిభాషలో అల్లా అన్న ఒకే ఒక్క భగవంతుడు. ఎందుకంటే ఋగ్వేదము మొదటి మండలము 146 సూక్తము 46 మంత్రాన్ని మనం చూసినట్టయితే ఆయనకు అనేక పేర్లు ఉన్నాయి. పరమేశ్వరుడికి అనేక పేర్లు ఉన్నాయి. ఏ పేరుతో పిలుచుకున్నా పర్వాలేదు. అయితే అనేక రూపాలు లేవు ఆయనకి. ఏమి లేవు? అనేక రూపాలు లేవు. ఎందుకు లేవు అనే విషయాన్ని మనం చూస్తే సృష్టికర్త నా భగవంతుణ్ణి తప్ప వేరే దాన్ని ఉపాసించకూడదు. ఉపాసన భావంతో కూడా దేన్ని కూడా పూజించకూడదు అని ఋగ్వేదం తెలియజేసింది. ఎందుకంటే మన వాళ్ళకి ఈ సమాచారం తెలియాలి. వేదాలు ఏం చెప్తున్నాయి, మన సనాతన ధర్మం కోసం ఏం చెప్తున్నాయి, మానవుల మధ్యన కళ్యాణానికి సంబంధించిన సమాచారం ఏమిస్తుంది, మానవుల మధ్యన ఐక్యత కోసం ఏ విధంగా బోధిస్తుంది, మానవుడు గొప్పవాడు అవడానికి సంబంధించిన విషయాలు ఏమిని వేదం తెలియజేస్తుందనే విషయాన్ని మనం చూడాలి. ఎందుకంటే ఒక మనిషి ధర్మాన్ని పాటిస్తున్నాడు అంటే అజ్ఞానం దూరం అవ్వాలి, విజ్ఞానం దగ్గర అవ్వాలి. అలా విజ్ఞానం దగ్గర అవ్వింది అని అంటే దాని అర్థం ఏంటి అంటే, సృష్టికర్త అయిన భగవంతుణ్ణి మనం ఋగ్వేదము మొదటి మండలము పదో సూక్తము 1వ మంత్రంలో చెప్పాడు. ఏమన్నాడంటే, సృష్టికర్త అయిన భగవంతుడు ఒక్కడే, ఆయన తప్ప వేరే పూజ్యనీయుడు మరొకడు లేడు. పూజించడానికి ఏది కూడా ఆధారభూతమే లేదు. సృష్టిలో దేన్ని కూడా పూజించవలదు అంటున్నాడు. పూజించకూడదు. ఎందుకు పూజించకూడదు? మేము చూసేది పరమేశ్వరునే కదండి, ఏ వస్తువులో చూస్తున్నా ఆయనే చూస్తున్నాం కదా అని అంటున్నాం. సృష్టించేవాడిని సృష్టించే వస్తువులతో అనేది పోల్చకూడదు అంటున్నాడు ఇక్కడ వేదంలో. ఎందుకు పోల్చకూడదు అంటే, ఎప్పుడైతే మీరు పోల్చారో పోల్చదగ్గ వస్తువు సృష్టిలో ఏదీ లేదు అయింది. సృష్టించిన వాడు పరమేశ్వరుడు కదండి. సూపర్ గ్యాలక్సీ కానీ, పాలపుంతల మండలం కానీ, సృష్టి కానీ, మనకు కనిపించిన జగత్తు కానీ, కనపడని జగత్తు కానీ, అన్నిటికీ కూడా ఆధారమైన వాడు స్వామి ఆయనే కదా. కాబట్టి ఆయన గురించిన ఓం అనే పదం చెప్పడానికి కారణం ఏమిటంటే, ఆయనదంటూ ఒకే ఒక్కడు, ఆయన పోలిన వాడు ఇంకొకడు లేడని. కాబట్టి సృష్టిని చూసినప్పుడు సృష్టికర్త యొక్క గొప్పతనం తెలియాలి. ఆ గొప్పతనాన్ని బట్టి సృష్టిని కర్తను ఆరాధించాలి. ఎందుకు సృష్టికర్తని వేడుకోవాలి? ఈరోజు ఏమండి మా విశాల భావాలు ఎలాంటి అంటే, పాషాణ మతాలు ఎలా అంటున్నాయి, కానీ మా సనాతన ధర్మం అలా అంటలేదన్నారు. పాషాణం ఏంటి, విశాల దృక్పథం ఏంటి అసలు?
ఎందుకంటే మానవులకి సృష్టి ధర్మం పరమేశ్వరుడు ఒకేలా ఇచ్చాడు. ఆ సృష్టికర్త నా భగవంతుణ్ణి యెహోవాగా అల్లాగా పిలుచుకున్నారు ఉన్న భక్తులందరూ కూడా వారి వారి భాషల్లో. సంస్కృత పరిభాష మీరు చెప్పలేదు కాబట్టి సృష్టించిన భగవంతుణ్ణి ఈయన చూడండి, పరమేశ్వరుడు అంటే జగన్నియామకుడని చాలామందికి తెలియదు. పరమేశ్వరుడు అంటే ఎవరో తెలియదు, పరమేశ్వరుడిని శివుడు అనుకుంటారు. కారణం ఏంటి? సంస్కృతంలో నా పదాన్ని సంస్కృతంలో మీరు చెప్పారు, సంస్కృతంలో ఉంది కాబట్టి సంస్కృతంలో చెప్పేవాడిని అన్నారు. చెప్తే చెప్పారు, దాని యొక్క భావం చెప్పాలి కదా. సృష్టికర్త అన్నప్పుడు జగన్నియామకుడు, అక్షర పరబ్రహ్మ, నాశనం లేనివాడు. ఈ దోషం అందరిలో ఉందండి. ఈ దోషం ఏంటంటే అల్లా అనగానే ముస్లింల దేవుడు, యెహోవా అనగానే క్రైస్తవుల దేవుడు. యెహోవా అంటే ఏంటి? అనువాడు ఉండువాడు అని ట్రాన్స్లేషన్ లేదు. కారణం ఏంటంటే యెహోవా అంటే అది క్రైస్తవుల దేవుడు. ఈరోజు మా గాలి వేరు, మా నీరు వేరు, మా నిప్పు వేరు అని ఎవరైనా అన్నారనుకోండి, ఈ బుర్ర పని చేయట్లేదు నీకు అంటాం. అందరి దగ్గర ఒక సృష్టి అంటే మరి సృష్టించిన వాడు అందరి దేవుడు కదా. మీ దేవుడు వేరు, మా దేవుడు వేరు, అది ఎలా సాధ్యం? కాబట్టి గ్రంథాలు పంపిందే లోక కళ్యాణార్థం పంపాడు, విచ్ఛిన్నానికి కారణం కాదు దేవుడు. కాబట్టి ఎవరైతే కనీసం ఆ భావాన్ని వచ్చిన వాళ్ళు, భావాన్ని పొందుకున్నవారు, ఎవరైతే ప్రపంచ కళ్యాణాన్ని కోరుకుంటున్నారో వారు వారి వివరణ కనీసం ఇవ్వగలగాలి. మేము ముందు వచ్చినాయి వేదాలు అన్నారు. ముందు వస్తే నాయన నువ్వు ఆ ఎవరైతే నాశనం కాని సృష్టికర్త ఓం అని పిలువబడుతున్నారో ఆయన్ని అల్లాని పిలుచుకున్నారు నాన్న. కాబట్టి మీకు ఓం అని అర్థం తెలియదు కదా. ఒక్కడైన భగవంతుడు, నాశనం లేని భగవంతుడు, ఆయనతో సాటి సమానం లేని భగవంతుడు అని అర్థం ఉందండి. కాబట్టి మీరు ఆయన్నే పూజిస్తున్నారు, తెలియక వీళ్ళు వేరు అనుకుంటున్నారనే విషయం ముందుగా వచ్చారు కాబట్టి వేదాలు ముందుగా మన వాళ్ళు చెప్పాలి హైందవులు. అబ్బాయి కాదండి, మా క్రైస్తవులు మేమే, తర్వాత మేమే పంచుకున్నాం అన్నారా? అయితే మీరు చెప్పాలి ఈరోజు, యెహోవా అంటే ఎవరో కాదండి, సాక్షాత్తు మీ అల్లాయే. యెహోవా అంటే ఎవరో కాదండి, పరమేశ్వరుడే చెప్పాలి. ఈరోజు ఎందుకు చెప్పట్లేదు? మాదే గొప్ప మాదే గొప్ప అనుకుంటున్నాం, కానీ ఈ గొప్పగా ఇచ్చిన సృష్టికర్త ధర్మం ఇది. అది ధరిస్తే మనిషి గొప్పోడవుతాడు. ఆ ధరించినప్పుడు మీరంతా రక్త సంబంధికులే అనే భావన వస్తుంది. కాబట్టి సృష్టిలో ఉన్న పదార్థాలను వాడుకోవడం, సృష్టికర్తను వేడుకోవడం, వచ్చిన మానవులు ఒక సేవ చేస్తే ముక్తి దొరుకుతుందన్న భావనతో బతకడం అనేది ధర్మం చెప్తున్న సూత్రం. కాబట్టి ఈరోజు ఆ విషయాలు ఏమీ మనం మాట్లాడుకోవట్లేదండి. విషయాలు మాట్లాడుకోక ఈరోజు పరిస్థితి ఏర్పడింది. అయితే సృష్టికర్త అయిన భగవంతుణ్ణి సృష్టిలో వచ్చే పదార్థంగా చూస్తే జ్ఞాని అవుతాడా అవడా?
అంటే మనిషి జ్ఞానం అవడండి. ఎందుకంటే యజుర్వేదము 17వ అధ్యాయము 19వ మంత్రంలో చెప్తాడు, ఒక్కడైనా పరమేశ్వరుని కాదని సృష్టిలో ఏ వస్తువులైనా పోలిస్తే ఆ వ్యక్తి అజ్ఞాని, మూర్ఖుడుగా పరిగణించబడతాడన్నారు. కారణం ఏంటంటే ఎప్పుడైతే తండ్రిని వదిలేసిన, కన్న తండ్రిని వదిలేశాడండి, సొంత ధర్మాన్ని వదిలేశాడు. ఆ వ్యక్తిని ఏమంటాం, ఏంటండి ఇది ఇంత దారుణం ఏంటండి, కన్న తల్లిదండ్రులు వదిలేసి ఓల్డేజ్ హోమ్లో పాడేశాడు, ఇంత మూర్ఖుడని అంటుంటారు. జ్ఞానిగా ఒకవేళ ఆయన జాబ్ చేయొచ్చు, జ్ఞానిగా సంఘ సంస్కర్తగా ఎదగొచ్చు, కానీ ప్రజల దృష్టిలో ఏంటి, మూర్ఖుడండి ఈయన తల్లిదండ్రులను వదిలేశాడు అన్నారు. మరి సృష్టించిన భగవంతుడిని వదిలేశావు, నీ కోసం ఆకాశాన్ని వశపరిచిన, భూమిని పరిచిన, నీకు బాల్యంలో తల్లి అవసరమైతే తల్లిని పెట్టిన, తండ్రిని ఆదరణ కోసం పెట్టిన, అక్కచెల్లుల్ని అన్నదమ్ముల్ని పెట్టిన, సర్వ విధాల సర్వవస్థలలో చూసుకుంటున్న ఆ భగవంతుడు ఈ రోజు నువ్వు బతుకున్నావంటే ప్రాణం పెట్టిన ఆ దేవుణ్ణి ఎవరైతే ఉందిలేని అంటున్నావు, కానీ నిన్ను కన్నా తల్లిదండ్రులు మాత్రమే అంటున్నావు అంటే నాకు చచ్చే వరకు వాళ్ళ తప్ప ఇంకెవరు లేరని అంటున్నావు. ఒక విషయాన్ని గుర్తించాలి మనం. మనం మాట్లాడుతున్న విషయాల్లో చాలా శ్రద్ధ భక్తి ఉండాలంటే కారణం ఏంటంటే ఆయన్ని తెలుసుకుంటే, మరి తెలుసుకోకపోతే వచ్చే ప్రమాదం ఇదండి. తెలుసుకుంటే అభిచే దురాచారో భజతే మామనజ్యవ సాధురేవచ. నన్ను తెలుసుకున్న దుర్మార్గుడైనా సరే శీఘ్రముగా ధర్మబుద్ధి గలవాడు అవుతాడు. ఆ భక్తుడు చెడిపోడు. ఎందుకు చెడిపోడు అంటే బతికిన 3 రోజుల జీవితంలో ఈ జీవితం కోసం కాదు, నేను వచ్చింది ముక్తిధామం కోసం. ముక్తి కావాలంటే సర్వ మానవులు, సర్వ ధర్మం కూడా ఒకటే, సర్వ మానవులకి దేవుడు ఒక్కడే. సర్వజన సుఖినో భవంతు. ప్రపంచ మానవులు అంతా కూడా కళ్యాణార్థమే ఈరోజు ధర్మాన్ని పంచాలనే భావనతో బతుకుతాడండి. అలాంటి విషయాలు రావాలంటే సృష్టికర్త అయిన భగవంతుడిని సృష్టికర్తగా తెలుసుకోవాలి. సృష్టిలో ఉన్న పదార్థాలన్నీ కూడా ఆయన ఇచ్చినవే అనే ఉద్దేశంతో ధర్మబలంగా జీవితం గడుపుతూ అధర్మాచరణ నుంచి దూరంగా ఉంటూ ధర్మాచరణ చేసే సద్భాగ్యాన్ని సృష్టికర్త అయిన భగవంతుడు మనలందరినీ ఉంచాలని, భాషలు వేరు కానీ భగవంతుడు ఒకే ఒక్కడు. ఇక్కడ సృష్టించిన వాడు సృష్టికర్త. అక్కడ ఖురాన్లైనా, ఇక్కడ బైబిల్లో అయినా, ఇక్కడ భగవద్గీతలో అయినా, వేదాలలో అయినా సృష్టించిన వాడే సృష్టికర్త తప్ప సృష్టిలో ఉన్న ప్రతి వస్తువు కూడా దాసులే, సృష్టికర్త యొక్క దాసులే. కాబట్టి సృష్టికర్త అయిన భగవంతుడు మనల్ని సర్వ మానవులకి ఇచ్చిన ధర్మాన్ని అర్థం చేసుకుని ఆచరించే సద్భాగ్యాన్ని, సదాచరణ సంపన్నులుగా ఇదే జ్ఞానాన్ని, ఇహంలో శాంతిని, పరలోకంలో ముక్తిని ఇచ్చే సద్భాగ్యాన్ని సృష్టికర్త అయిన భగవంతుడు మనకందరికీ ప్రసాదించుగాక. సర్వజన సుఖినో భవంతు.